హాయ్ అండి, ఈ ఐటెంని మీషో నుండి తీసుకున్నాను. ఇదేంటంటే డబుల్ ప్లాస్టర్. మేకులు కొట్టే అవసరం లేకుండా ఈ ప్లాస్టర్తోనే ఏ ఐటెంనైనా స్టిక్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇది ఎలా వర్క్ అవుతుందో మీకు చూపిస్తాను. ఫస్ట్ ఈ ప్లాస్టర్ని కట్ చేసి నేను స్టిక్ చేస్తున్నాను. ఫోటో ఫ్రేమ్ని అయితే స్టిక్ చేశాను, చూసారా అది ఎంత స్ట్రాంగ్గా స్టిక్ అయిపోయిందో. కిడ్స్ స్టడీ టేబుల్ దగ్గర వాళ్ళ స్టేషనరీ అంతా పెట్టుకోవడానికి ఇలాగ స్టిక్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను ప్లాస్టర్ని అంటించి ఈ రిమోట్ని స్టిక్ చేశాను. అది మళ్ళీ మనకు అక్కడ అక్కర్లేదు, సో దాన్ని రిమూవ్ చేసేయచ్చు. చూసారా ప్లాస్టర్ ఎలా వచ్చేసిందో. ఇంటిలో ఫెస్టివల్స్, అకేషన్స్ అయినప్పుడు మేకులు కొట్టాలంటే ఆలోచిస్తూ ఉంటాం. సో ఈ ప్లాస్టర్ ఉందంటే దాన్ని డెకరేషన్ చేసి అకేషన్ అయిపోయాక మళ్ళీ ఆ ప్లాస్టర్ని రిమూవ్ చేసుకోవచ్చు. చూసారా ఎంత ఈజీగా వచ్చేసిందో. ఇక్కడ ప్లాస్టర్ మచ్చ లేదు, పెయింటింగ్ కూడా ఊడలేదు. ఈ ప్లాస్టర్ మీకు కావాలంటే లింక్ అని కమెంట్ చేయండి, షేర్ చేస్తాను. Bye bye.